Hi నేస్తమా, Nesthama Vlogsకి స్వాగతం. మన రూపురేఖలను, మన ఆలోచనలను, జ్ఞాపకాలను, బంధాలను ఇంకొక తరానికి పరిచయం చేయటానికి దేవుని చేత మన ఇంటికి పంపబడిన వాళ్ళే మన పిల్లలు. వాళ్ళు మనకు భారం కాదు, బాధ్యత. మన భవిష్యత్తు తరాలను ముందుకు తీసుకెళ్లే అవకాశాలను సృష్టించే మన పిల్లలను మనం ఎంతో బాగా చూసుకోవాలి. కానీ మనలో చాలామంది డబ్బు వెనక, ఆస్తుల వెనక, శృంగారం వెనక పరిగెడుతూ పిల్లలకు ఇవ్వాల్సిన ప్రేమను, సమయాన్ని బయట వ్యక్తులకు అమ్మేస్తున్నారు. తన తల్లిలో ఇలాంటి గుణాన్ని గమనించిన ఒక కొడుకు తన తల్లి యొక్క ప్రేమను డబ్బు పెట్టి కొనటానికి రెడీ అయ్యాడు. అమ్మ అప్పుడే నీరసంగా తేలికగా ఉన్న తన బ్యాగును ఒక చంకకు తగిలించుకొని అడుగులో అడుగును వేస్తూ చాలా ఆలస్యంగా ఇంటిలోకి దూరబోయింది. ఇంతలో తన 5 సంవత్సరాల కొడుకు ఒంటరిగా ఇంట్లో ఉండలేక సాయంత్రం 5 గంటలకు తల్లి కోసం తలుపు దగ్గర ఎదురుచూపు చూస్తున్నాడు. అమ్మ రాగానే అమ్మ వైపు దూసుకెళ్లాడు. అలసటకు లొంగిపోయిన ఆ అమ్మ కొడుకును పక్కకు నెట్టి ఇంటిలోకి ప్రవేశించింది. కొడుకు తన తల్లితో, అమ్మా, నిన్ను ఒక ప్రశ్న అడగొచ్చా అని అన్నాడు. అడుగు కన్నా అన్నది. ఒక గంటకు నీవు ఎంత సంపాదిస్తావు అన్నాడు. నీకెందుకు నా సంపాదన గురించి అని ఆమె కోపంతో కొడుకును కసురుకుంది. కొడుకు మళ్ళీ, అమ్మా ప్లీజ్ చెప్పొచ్చు కదా అన్నాడు. సరే విను, నేను ఒక గంటకు 300 రూపాయలు సంపాదిస్తా అన్నది. ఓహో సరే అని తలదించుకున్నాడు. అమ్మా, నాకు ఒక 50 రూపాయలు అప్పు ఇస్తావా అన్నాడు. ఎందుకు కన్నా అని అడిగింది అమ్మ. ఈ 50 రూపాయలతో ఏదో ఒక పిచ్చి బొమ్మ కొనుక్కొని విరగ్గొట్టి డబ్బులు వృధా చేస్తావు, నోరు మూసుకొని గదిలోకి వెళ్ళు అని తనను తిట్టింది. ఆ చిన్న పిల్లవాడు తల్లి మీద కోపంతో తలుపును గట్టిగా వేసేసి గదిలోకి వెళ్ళాడు. ఎంత సంపాదిస్తావు అని తల్లిని అడిగే వయసా వీడిది? మళ్ళీ వీడికి 50 రూపాయలు అప్పుగా కావాలంట అంటూ తిడుతూ పని చేసుకుంటుంది. ఒక గంట తర్వాత, అరే వీడు డబ్బులు అడిగేవాడు కాడు, ఈరోజు ఇంతలా మారాం చేస్తూ అడుగుతున్నాడు అంటే ఏమి అవసరం పడిందో అని తలుపును తీయమని కొడుకును అడిగింది.
కన్నా, ఇంకా పడుకోలేదా? సరే, సారీ నాన్న, నీ మీద కోప్పడినందుకు. నీవు అడిగిన 50 రూపాయలు ఇవిగో, తీసుకో అన్నది. పడుకున్న పిల్లవాడు సంతోషంతో లేచి 50 రూపాయలు తీసుకుని తన అమ్మకు thanks చెప్పాడు. తలదిండు కింద చేయి పెట్టి కొన్ని ముడతలు పడ్డ డబ్బును తీశాడు. ఇది అమ్మకు ఇంకా కోపమును తెప్పించింది. వీడి దగ్గర డబ్బులు ఉన్నా నా దగ్గర నుండి మళ్ళీ 50 రూపాయలను అడిగి తీసుకున్నాడు అని కోపంతో, నీ దగ్గర ఇంత డబ్బు ఉన్నా నా దగ్గర ఇంకా 50 రూపాయలు తీసుకుంటావా అని అడిగింది. ఆ అబ్బాయి అమ్మ కోపాన్ని లెక్క చేయకుండా 50 రూపాయలు ఇచ్చినందుకు thanks అమ్మా అని చెప్పి తన వద్ద ఉన్న డబ్బుతో ఈ 50 రూపాయలను కలిపి 300 రూపాయలను తీసుకొని వచ్చి అమ్మ చేతిలో పెట్టి అమ్మతో ఇలా అన్నాడు. అమ్మ, నీవు గంటకు 300 రూపాయలు సంపాదిస్తావుగా, ఇదిగో ఈ 300 రూపాయలు తీసుకుని నాతో ఉండు. నాకు సమయాన్ని ఇవ్వు, నాకు ముచ్చట్లు చెప్పు, నాతో ఆడుకో, నాకు కథలు చెప్పు, నాతో బయటకు రా అని కన్నీళ్లు కార్చాడు. ఆ కొడుకు మాటలకు కన్నీళ్లను కళ్ళలోనే బంధించేసి, నన్ను క్షమించు కన్నా, ఉద్యోగం వెంట డబ్బు వెంట పరిగెడుతూ నీ బాధను గుర్తించలేకపోయా అంటూ గట్టిగా తన కొడుకును ముద్దాడింది. ఇలాంటి అమాయక పిల్లలు ప్రతి ఇంట్లో ఉంటారు. డబ్బు వేటలో, కొత్త బంధాల వేటలో, శృంగార వేటలో పడి మన పిల్లలను అంతా బాగుందిలే, టీవీ చూస్తున్నారు, ఫోన్ చేతిలో ఉంది కదా అని నిర్లక్ష్యం చేస్తున్నారేమో ఒకసారి ప్రశ్నించుకుందాం. నన్ను, నా ఆలోచనలను సపోర్ట్ చేయటానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.